ఎందరో మహానుభావులను karimnagar జిల్లా పరిచయం చేసిందని రెబల్ స్టార్ హీరో కృష్ణంరాజు సతీమణి శ్యామలాదేవి అన్నారు. karimnagar లో 3 రోజుల పాటు నిర్వహించనున్న జాతీయ స్థాయి కరాటే పోటీలను హీరో సుమన్తో కలిసి ప్రారంభించారు. హీరో కృష్ణంరాజుతో పాటు ప్రభాస్కు ఇక్కడి నుండి వీరాభిమానులు ఉన్నారని గుర్తు చేశారు. జాతీయ స్థాయి కరాటే పోటీలు karimnagar లో అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. karimnagar లోని అంబేద్కర్ ఇండోర్ స్టేడియంలో ప్రముఖ cine hero Krishnamraju memorial cup 2024 పేరిట 3 రోజుల పాటు క్రీడోత్సవాలు జరగనున్నాయి. రెబల్ స్టార్ కృష్ణంరాజు సతీమణి శ్యామలాదేవి, హీరో సుమన్ ముఖ్య అతిథులుగా హాజరై పోటీలను జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. కరాటే క్రీడ వల్ల మానసిక ఉల్లాసంతో పాటు ఆత్మవిశ్వాసం పెంపొందుతుందని శ్యామలాదేవి అన్నారు. అమ్మాయిలు తమను తాము రక్షించుకునేందుకు కరాటే ఎంతగానో సహకరిస్తుందని తెలిపారు. ప్రస్తుత పరిస్థితుల్లో కరాటే క్రీడ చాలా అవసరమని సినీ హీరో సుమన్ అన్నారు. ప్రపంచంలోనే నెంబర్ 1 క్రీడగా కరాటే ఉందని గుర్తు చేశారు. నిర్వాహకుడు కాయ్ జాతీయ జాయింట్ సెక్రటరీ శ్రీనివాస్ను ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో సిఎస్కేఐ చైర్మన్, కరాటే సంఘం జిల్లా అధ్యక్షులు చల్లా హరిశంకర్, జిల్లా యువజన క్రీడా అభివృద్ధి అధికారి శ్రీనివాస్ గౌడ్, ఒలింపిక్ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి గసిరెడ్డి జనార్దన్ రెడ్డి, చైర్మన్ వసంత్ కుమార్, రాష్ట్ర ఉపాధ్యక్షులు మాడుగుల ప్రవీణ్, క్రీడాకారులు, కోచ్లు పాల్గొన్నారు.
karimnagar లో all India open karate champion programme ఇది కృష్ణరాజు గారి పేరు మీద పెట్టడం చాలా ఆనందంగా ఉంది. అది మన కరాటే శ్రీనివాస్ గారు ఫౌండర్ అండ్ తర్వాత ఆయన వెనకాతలు ఉండే వీళ్ళంతా ప్రవీణ్, దీనికేమో మా సుమన్ గారు, మేయర్ గారు వీళ్ళంతా రావడం చాలా ఆనందంగా ఉంది. నేను రావడానికి కారణం ఏంటంటే మా పిల్లలకు కూడా చిన్నప్పుడు మేము కరాటే నేర్పించాం. కృష్ణరాజు గారికి సుమన్ గారు చెప్పినట్టుగా కూడా ఆడపిల్లలకి రక్షణ కావాలి అంటే వాళ్ళకు సెల్ఫ్ డిఫెన్స్ కావాలి అని ఉద్దేశం మీద నేర్పడం జరిగింది. అయితే నిజంగా ఆయన చెప్పినట్టుగా ఈరోజు కరాటే అనేది చాలా అద్భుతమైన క్రీడే కాదు, ఆత్మరక్షణకి అది ఎంతో ఉపయోగపడుతుంది. ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లల్ని నేర్పించాలని నేను ఒక తల్లిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఆడపిల్లలు రేపొద్దున వాళ్ళు ఒంటరిగా బయటకు వెళ్ళాలన్నా కూడా మనం భయపడకుండా ఉండాలి అంటే ఇట్లాంటివన్నీ మనం తల్లిదండ్రులుగా పిల్లలకి నేర్పాలి. అట్లాంటి కరాటే ఈరోజు ఇంత అద్భుతంగా ఇక్కడ karimnagar లో జరగటం చాలా ఆనందంగా ఉంది.
మరి శ్రీనివాస్ టోర్నమెంట్ నేను ప్రతి సంవత్సరం వస్తుంటాను. అదే ఈ సంవత్సరం ఏంటంటే మన లెజెండ్ రెబల్ స్టార్ కృష్ణరాజు గారి పేరు మీద చేయడం నిజంగా చాలా గొప్ప విషయం, చాలా ఆనందమైన విషయం. ఇందాక మేడం గారు చెప్పారు, నేను అన్నయ్య అని చెప్పి చాలా తక్కువ మందిని పిలుస్తాను. నిజంగా మనస్ఫూర్తిగా అన్నయ్యని ఎందుకు పిలుస్తానంటే ఆయనలో ఉన్న ఒక మంచి మనస్తత్వం, అందరూ బాగుండాలని, హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేయాలి, కష్టపడాలి కానీ ఎంజాయ్ చేయాలి అంటే ఎప్పుడు పాజిటివ్ హెల్పింగ్ నేచరు అట్లా. సో అట్లా ఆయన రియల్ లైఫ్లో ఆయన ఒక పెద్ద స్టార్ అండి. రియల్ లైఫ్ అన్నప్పుడు ఆయన తీసుకున్న సబ్జెక్ట్ అన్నీ రెబెల్ అంటే అంత మంచి మంచి మెసేజెస్ ఉన్న ఒక క్యారెక్టర్ సెలెక్ట్ చేశారు. సో ఈరోజు రావడం, ముఖ్యంగా ఈరోజు నేను వచ్చిన వెంటనే హోటల్లో దాదాపు 20-30 మంది ఫ్యాన్స్ వచ్చారు. సో నేను అభిమానులు వచ్చారంటే మా అసిస్టెంట్ ఓపెన్ చేశారు, వచ్చారు. సో మేము కృష్ణరాజు గారు ఫ్యాన్స్ అండి అని చెప్పి వచ్చారు. ఈరోజు బ్రతికున్న మనుషులకే ఈరోజు గతి లేదండి. పని అయిన తర్వాత అందరూ మర్చిపోతారు, పని అయ్యే వరకు ఉంటున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ కృష్ణరాజు గారికి ఇంకా అంటే karimnagar నాకు తెలియదు, కృష్ణరాజు గారు వాళ్ళు వచ్చి మేమంతా కృష్ణరాజు గారు ఫ్యాన్స్ అండి అప్పటి నుంచి ఉన్నామని చెప్తే నాకు చాలా ఆనందం. మంచి వాళ్ళు కూడా ఉన్నారు ఈ ప్రపంచంలో, ఎందుకంటే ఇప్పుడు ఆయన లేరు. సో చాలామంది ఏంటంటే నేను చూస్తున్నాను ఎవరికి ఆ సెంటిమెంట్ కానీ ఆ కనెక్షన్ ఉండట్లేదు. కానీ ఉందంటే ఆయనలో ఉన్న మంచితనం.